హలో, పిల్లల కోసం ఇప్పుడు నేను chocolate cupcakes చేస్తున్నాను. ఎలాగో chocolate cupcakes ఇంట్లో చేస్తున్నాను కదా, మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. సింపుల్గా కొలతలతో చెప్తాను, మీరు కూడా హ్యాపీగా ఇంట్లో తయారు చేయొచ్చు. అయితే ఈరోజు నేను ఓవెన్లో చేస్తున్నాను. ఎలా చేయాలో మొత్తం కరెక్ట్ ప్రాసెస్ చెప్తాను చూడండి. ఫస్ట్ ఒక 2 గుడ్లు వేసుకోండి బౌల్లో, బాగా బీట్ చేయండి. ఎగ్స్ బీట్ అయ్యాక 150 గ్రామ్స్ షుగర్ పౌడర్, ఇది కూడా బాగా ఎగ్స్ ఇంకా షుగర్ పౌడర్ మొత్తం కలిసిపోవాలి. ఇప్పుడు ఇందులోనే ఎగ్ స్మెల్ తెలియకుండా ఉండడానికి అలాగే మంచి ఫ్లేవర్ రానికి ఒక 5 ml vanilla essence. Vanilla essence వేసిన తర్వాత ఒక 50 grams oil, refined sunflower oil. వేరే పల్లి నూనె నువ్వుల నూనె వేస్తే స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి రిఫైన్డ్ ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తే బాగుంటుంది. బేకింగ్ చాలా ఈజీ అండి, కొలతలు కరెక్ట్గా తీసుకుంటే. అలాగే 150 గ్రాముల మైదా పిండి, ఒక 5 గ్రాముల coffee powder, instant coffee powder, అలాగే ఒక 5 గ్రామ్స్ బేకింగ్ పౌడర్, అలాగే ఒక 15 grams cocoa powder. Cocoa powder మటుకి చాలా మంచి క్వాలిటీది వేస్తే బాగుంటుంది. ఇంకా ఒక 15 to 20 ml milk add చేసుకోండి. తర్వాత కన్సిస్టెన్సీ బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక 15 ml మళ్ళీ మిల్క్ యాడ్ చేసేయండి. కాఫీ పొడి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. చాక్లెట్కి కాఫీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది cakes కి ఎప్పుడైనా కూడా యాడ్ చేస్తే. ఇంకొకసారి కరెక్ట్గా మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న chocolate వేస్తున్నాను. ఇది మన ఇష్టం, నేను ఒక అప్రాక్సిమేట్గా ఒక 100 గ్రామ్స్ వేసా. కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మఫిన్ ట్రేలో అన్ని మఫిన్ మౌల్స్ పెట్టుకున్నాను, ఇందులో వేసుకోవడమే. సగం కన్నా కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫుల్గా వేస్తే పొంగుతుంది కదా, మళ్ళీ పైకి వచ్చేస్తాయి.
ఫైనల్గా నేను మొత్తం 12 కప్ కేక్స్లకి పెట్టాను. ఒక్కసారి ట్యాప్ చేయండి. ఇప్పుడు పైనుండి కొంచెం chocolate చిప్స్ వేద్దాం. మరీ ఎక్కువ వేయకండి, ఎందుకంటే కేక్ పొంగదు, బరువుకి కిందకి వెళ్ళిపోతుంది. కింద పడ్డ అయితే కరెక్ట్గా తీసేయండి, లేకపోతే chocolate కరిగింది అనుకోండి కిందంతా స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను ఓవెన్ని ప్రీ హీట్ చేసి పెట్టాను. 180 degrees 25 minutes ఓవెన్లో పెట్టేసుకోవడమే. సో ఒక 20 మినిట్స్ ఆగితే కప్ cakes రెడీ అయిపోతాయి. కరెక్ట్గా 30 మినిట్స్ అయిందండి. ఫస్ట్ 20 మినిట్స్కి పోక్ చేసి చూసాను, అవ్వలేదు. మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ వెయిట్ చేస్తే కరెక్ట్గా వచ్చేసాయి చూడండి. cakes చూసి మీ వెనకాల ఒకరు డాన్స్ చేస్తున్నారు, పారిపోయాడు బెర్రీ. సో చూసారా ఎంత బాగా వచ్చాయో, చక్కగా పొంగాయి కదా. సింపుల్, కరెక్ట్గా కొలతతో చేస్తే బేకింగ్ ఎప్పుడు చాలా బాగా వస్తుందండి.
వావ్,
ఏంటి వావ్,
చాలా బాగున్నాయి. బాగున్నాయి రమ్మ కప్ cakes.
ఎస్ బేటా, నువ్వే చెప్పాలి. సూపర్గా వచ్చాయి కదండి, చాలా Tasty గా ఉంటాయి. కొలతలు కరెక్ట్గా ఫాలో అవుతే బేకింగ్ ఎప్పుడు సూపర్గా వస్తుంది. చూసారు కదా ఎంత అద్భుతంగా కప్ cakes వచ్చాయో. కొలత మీకు తెలిసిపోయింది కాబట్టి ఇంట్లో తయారు చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక కొత్త వీడియోలో. నచ్చాయా కప్ cakes?
నచ్చాయి.
సరే, బాయ్ బాయ్.